So hi friends, <laughs> అవును చూడు, welcome to ASHA Talks. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాము. నేను ఇంట్లోకి అని చెప్పి నేను ఒకటి ఫ్లవర్స్ లాగా ఒకటి
డెకరేట్ డెకరేటెడ్ ఐటమ్.
యాదో ఒకటి ఉండు ఆర్డర్ పెట్టుకున్నాను, ఒకసారి చూపిస్తాను. మీషోలో అనమాట. One seventy six amount. మాట్లాడేది హ్యాపీ చూపించా పిల్ల.
Hi friends.
పిచ్చి.
విజయ్ హాయ్ చెప్పు.
Hi friends.
ఇంకేనా మాట్లాడు, అంతేనా?
ఏం మాట్లాడా?
అంతే, మనం ఇంకేం మాట్లాడం.
అబ్బాయి రాదు
పాస్ చేయండి.
చూడు
పాస్ అయిపోయింది.
పెరుగు ఏం కాదు, లేతనే వస్తుంది.
చిన్నగా తీయు.
దీపాలు లాగా వచ్చినాయి, సిల్వర్ దీపాలు ఇవి. ఇద్దండి, ఇవి అన్నమాట. పొరని వంగిపోయింది ఒకటి, అదంతా వస్తుంది. ఇద్దండి, ఇది అన్నమాట.
కొంచెం ఫ్రీగా పెట్టించింటే ఏమే వంగిపోయి తిరిగిపోయి అట్లా కాకుండా.
ఇద్దండి,
ఇట్లా.
ఇంకోటి ఏడా?
ఇది చూపి వాళ్ళు మెసేజ్ పెట్టింది.
ఇదండి, ఇవి అన్నమాట. బాగున్నాయా? బాగున్నాయి చేసి ఒక photo. Hi friends, welcome to ASHA Talks. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాం. మేము మేము ముగ్గురు మ్యాచింగ్ అయినా, ఇది కూడా మ్యాచింగ్ వేసింది. ఇది ఇంటికి పోయి స్నానం చేసి రెడీ అవుతుంది. ఈరోజు ఏంటంటే ఫ్రెండ్షిప్ డే కదా, అందరికీ హ్యాపీ ఫ్రెండ్షిప్ డే అండి. మీరు కూడా చెప్పండి.
Happy friendship day.
Happy friendship day to all.
నీకు హ్యాపీ ఫ్రెండ్షిప్ డే, నీకు హ్యాపీ ఫ్రెండ్షిప్ డే, నీకు happy ఫ్రెండ్షిప్ డే, నీకు హ్యాపీ ఫ్రెండ్షిప్.
Happy friendship day అక్క.
ఇది కూడా నా ఫ్రెండ్ అనమాట. ఎంత పెద్ద బుడంకాయ చూడండి. నెక్స్ట్ మాకు ఈరోజు ప్లానింగ్లు చాలా ఉన్నాయి, అన్నీ ఎలా సక్సెస్ అవుతాయో చూడండి. మీరు కూడా అనుకుంటున్నాం ఎలా సక్సెస్ అవుతుందని మేము కూడా అనుకుంటున్నాం. ఒక్కొక్కరు మొహాలు ఒక్కొక్కరు ఉమ్మని ఉన్నారు, ఎందుకో మాకు తెలీదు. కొంచెం జోన్ చేయి, ఇది ఏదో ఉంది పాపం. శ్రీదేవి శ్రీదేవి ఇంకా ఈ మంత్లోనే కోవిడ్కి కూడా వెళ్ళిపోతుందండి, ఇంకో ఫోర్ డేసే ఉంటుంది. నెక్స్ట్ మీరేనా మాట్లాడండి.
మిస్ you అక్క, మిస్ you sister.
miss And ఇప్పుడు ఇది కూడా వెళ్ళి ఇప్పుడు నైట్ డ్రెస్లో ఉంది, ఇంటికి వెళ్ళి రెడీ అయ్యి మళ్ళీ రెస్టారెంట్ కాడ అంటే మధ్యాహ్నం ఏం చేస్తాము ఏంటి అనేది కూడా మీకు ఒకసారి వీడియో వస్తుంది అనమాట. Once more happy friendship day అండి. నెక్స్ట్ ఇంకేం చెప్పాలి, ఇంకంతా జుమ్ అయిపోయింది. మా డ్రెస్సులు చూడండి. నువ్వు అట్లుండే, నువ్వు అట్లుండు ఒక నిమిషం, నువ్వు కొంచెం కిందకి దించు. మేము ముగ్గురం ఒకే మోడల్, అంటే ఒకే డిజైన్, Colour.
Colour.
Sorry, పైకి ఎత్తు మొబైల్ చూపిద్దాం ఇట్లా చూడండి. ఇదే అనమాట మా డ్రెస్. వీళ్ళిద్దరు పొట్టోళ్ళండి, వీళ్ళు ఇద్దరు పొట్టాలు అనమాట. నేను పొట్టు కాబట్టి అందుకే తలకాయ దించుకుంటున్నా. ఓకే, ఇంక ఈ వీడియో కంటిన్యూ అవుతూ ఉంటుంది, చూస్తూ ఉండండి.
బాయ్.
చెప్పండి.
చెప్పండి. సో నేను బ్లాక్ వేసుకున్నాను. ఇవి అనమాట మా డ్రెస్సులు. ఎలా ఉన్నాయి? రా. ఇది ఇది కూడా మాలో మ్యాచింగ్ అయింది, అది కూడా మ్యాచింగ్ అవుతుంది. విజయ్ కూడా అది ఇంటికి రెడీ అవుతుంది. మేము మార్నింగ్ రెడీ అయ్యి వచ్చేసాము. ఇది అనమాట. ఆవిడ అడుగో పోతానే ఉంది, దగ్గరికి రండి ప్లీజ్ కొంచెం. మేడం ఇటు రండి కొంచెం. ఓకే అండి, మీ వీడియో కంటిన్యూ అవుతూ ఉంటుంది, చూస్తూ ఉండండి. ఇది ఫ్రెండ్స్, నేను ఉండే మూనా నాకు ఫ్రెండ్షిప్ బ్యాండ్ కడితే నేను కట్టినాను. ఏ చేతికి కట్టాలి అట్ట, ఈ చేతి కట్టేది కూడా చాలు, చేతరాదు. ఏంది అది? ఇప్పుడు వీళ్ళకి ఎట్లా కడతావే మిగతా వాళ్ళకి? కట్టు, పట్టుకో ఫస్ట్, పట్టుకో. ముడే అటు ముడే. నేను మరి టైట్గా వేయకు బాకు, ఒక నిమిషం బే. ఇంకో ముడి అంతే, ఇంకొక ముడి, ఇంకొకటి. హ్యాపీ ఫ్రెండ్షిప్ డే. నువ్వు నా చెప్పవా? అంతే అయిపోయి. మూనా కట్టి బ్లాక్. సో ఫ్రెండ్స్, ఇప్పుడు విజయ్ వచ్చింది, శ్రీదేవి వచ్చింది, శశి వస్తే మేము ఇంకా చీట్ మీల్ తీసుకుంటున్నాను నేను ఈరోజు. ఈరోజు ఫుడ్ తింటున్నాం అనమాట. తినేసినాక టూ థర్టీకి సినిమాకి వెళ్తా అన్నాము. ఓకేనా? మేము ఏమేమి తింటాము కూడా ఒకసారి చూపిస్తాను. శశి వచ్చినా కంటిన్యూ అవుతుంది వీడియో. ఓకే. సో ఫ్రెండ్స్, మేము ఇంకా బ్యాండ్ కట్టుకున్నాం, ఫ్రెండ్షిప్ బ్యాండ్ అనమాట. ఓకేనా? ఫస్ట్ ఇది మావి, ఇవి మావి. నేను ఎక్కడ మళ్ళీ నువ్వు తెచ్చుకో కడతావా?
ఎందుకు?
నాకు మేము ఇదే మళ్ళీ డబ్బులు పంపిలే, అంటే ఫ్రెండ్షిప్ పెట్టుకోకూడదు కదా. కొన్ని డబ్బులు మేము బ్యాగ్ లేదు. అటు అక్కడ పైన ఉన్నాయి,
పైన
పోయే దాకా పోయి రాలే యాడి బోర్లే. మన నేనే కట్టాను ఫస్ట్. నాకు ఈ బోర్ల వల్ల దాదాపు అన్నీ రావు, జారిపోతాను. ఉండు.
ఇలా అంట ఫ్రెండ్స్.
వచ్చింది
కాకిలయ్యే.
మాకి అన్నా రారా, ఆల్రెడీ ఫేమస్ అయినావు కదా. హ్యాపీ ఫ్రెండ్షిప్ డే. ఓర్ని కింద కలగట్టే నా చేతులు కావు. ఉండు, ఇప్పుడు కట్టు. ఇక్కడ పెద్ద దారాలు కట్టు. ఉండే ఇది కట్టి ఆ వాటి పెట్టు, బాగా కనపడతాయి. అందరికీ హ్యాపీ ఫ్రెండ్షిప్ డే. రవే అన్నీ చాలా స్వామి ఆడి బాబు. ఏది ఇప్పుడు ఉజుడు ఎన్ని పుల్లేసి తెట్లు నేను ఊరు కూడా నా చెయ్యి. ఇదేంటి వెంకటేశ్వర స్వామి ఫ్రెండ్షిప్ బ్యాండ్ కాదు ఇది. ఉంది ఉంది ఉంది. పట్టు పట్టు. హ్యాపీ ఫ్రెండ్షిప్ డే. కాలు
నేను షాప్కి వెళ్ళిన అక్కడికి
హ్యాపీ ఫ్రెండ్షిప్ డే. దానికి కట్టేది రాదు పాపం. నేను చెప్పిస్తా కట్టినా. మీ మా ఆయన కూడా కట్టే.
హ్యాపీ ఫ్రెండ్షిప్ డే.
యాడ్ వస్తుంది ఉంది అప్పుడు హ్యాపీ. ఈ ఫ్రెండ్షిప్ ఎప్పటికీ ఉండాలి. మరి ఫీల్ నెక్స్ట్ ఇయర్ కోవిడ్ ఉంటుంది. ఇంకా రూపా రూపా చూడాలి వీడియో. పోయినసారి మేము ఉన్నాము, మిస్ చేయలేదు పాప, నీకు సరిపోలేదు కదా నాకు. నువ్వేనా ముందు వాళ్ళు కట్టద్దు ఇంకా
దేవుడు
చాలయా.
చిన్నది కాబట్టి
అది friendship. Thank you thank you. కాదు కట్టింది అలా పడేసింది ఎవరు? మీరు కాదు కట్టు అప్పటికి నీ కాడ కట్టింది. నువ్వు కట్టలేదు పాలేదు అది కట్టుకున్నావు. బోర్ బోర్ కొట్టబోతుంది కాస్ట్ పెడతాను డబ్బులు తీసుకున్నావా? ఉంది లేదా? ఏమని చెప్పాలి? మాట్లాడదాం ఏముంది కానీ పెడతావు.
హ్యాపీ ఫ్రెండ్షిప్ డే.
ఇంకా కట్ చేయలేదు, తినేటప్పుడు తీద్దాం. బోర్ కొట్టబోతుంది. ఉంది అందరూ అక్కడ కట్ చేయలేదు లాస్ట్లో. ఫ్రెండ్స్ ఇప్పుడు లాలి అటు చూపిస్తున్నారు, అటు చూపించు, అటు చూపించు ఒకసారి. టోపీది డైలాగ్ చెప్పాలి ఇప్పుడు మా ఫ్రెండ్స్కి నువ్వు. అమ్మాయి కూతురు అబ్బా తనకే. ఓకే ఇప్పుడు లాలీపాప్ వచ్చాయి. అయ్యో వద్దు వద్దు, లాలీపాప్ డ్రై వచ్చాయి. ఇప్పుడు తింటాను. డ్రై డ్రై డ్రై.
మనం అన్న ఆడండి.
ఇవేంది కాలు ఉంది, కాలు గీతున్నారు. ఓకే
కట్టాలా?
ఇంకా ఆఫ్ చేయండి.
నేను అప్పుడు కడతా, ఇప్పుడు కూడా కడతా.
ఏంటంట
నేను అప్పుడే కడతా.
ఏంటంట రక్షాబంధన్
అది తీసుకొని వచ్చేదా?
ఆపే. పన్నీర్ స్టిక్ వచ్చి శశికి అనమాట. తనకి టైఫాయిడ్ జ్వరం వచ్చింది కదా, వెజ్. సో ఫ్రెండ్స్ ఇంకా మధ్యాహ్నం భోంచేసి సడన్గా మేము మూవీ ప్లానింగ్ అనమాట. అందరం వెళ్ళాము. మను, విష్ణు బాబా, బాచి అన్న ఫ్రెండ్స్ అంతా వెళ్ళామన్నమాట. అదేంటి రాయల్ ఏదో సినిమా తనుష్ది, ఏం అంతగా నాకేం నచ్చలేదు. బాగా హెడేక్ వస్తుంది, అసలు ఇంటికే పోలేదు. మూవీకి వెళ్ళేసి నీట్గా ఇలాగే వచ్చేసామన్నమాట. మీకు మూవీకి వెళ్ళింది వీడియో తీయలేదు, ఎందుకంటే ఎందుకో మేము పోయే ముందుకే సినిమా టెన్ మినిట్స్ స్టార్ట్ అయిపోయింది, అందువల్ల తీయలేదన్నమాట. చూడండి బ్యాంగిల్స్ అన్నీ కట్టుకునేసాము. ఫ్రెండ్షిప్ డే ఇంకా ఈ రోజుకి ఇలా అయిపోయిందనమాట. ఓకేనా, ఈ వీడియో కంటిన్యూ చేస్తాను, ఇక్కడికే స్టాప్ చేస్తాను నాకు తెలియదు, ఎందుకంటే ఫుల్ హెడేక్ వస్తుంది నాకు. ఓకే, అదే చెప్దామని నేను వీడియో స్టార్ట్ చేస్తాను. మళ్ళీ ఆ మూట ఏమని అనుకోకండి, మొన్న బెడ్షీట్ వచ్చింది కదా అలాంటిదే ఇంకోటి పెట్టాడు మను అనమాట. అది అది సో ఇక్కడ నైట్ ఇంకా ఇంటికి వచ్చేసాక ఈవినింగ్ నా సారీ నైట్ నైన్ అయిపోయిందనమాట. ఇంకా వచ్చిన తర్వాత బట్టలు అనేది నేను మర్చుకుంటూ ఉన్నాను. పక్కన మను ఫోన్ మాట్లాడుతున్నాడు అని చెప్పి నేను డబ్బింగ్ ఇవ్వాల్సి వచ్చింది. నెక్స్ట్ ఫోన్కి స్టాండ్ పెట్టుకున్న బెడ్ పైన అది స్లిప్ అవుతూ పడిపోతూ ఉందని మను ఒక హ్యాండ్తో స్టాండ్ పట్టుకొని ఒక పక్కన ఫోన్ మాట్లాడుకుంటున్నాడు. నా ర్యాక్ అని చూపిస్తున్నాను. నేను డైలీ ఇవన్నీ అలాగే పెట్టుకుంటానండి. పార్టీ వేర్వి ఎక్కడికన్నా <coughs> లాంగ్ డ్రెస్ అవన్నీ కూడా మంచం కింద ర్యాక్ ఉంటుంది కదా, ఆ ర్యాక్లో వేసేస్తాను. నెక్స్ట్ వచ్చి ఆ డ్రెస్ ఉంది కదండి, ఇప్పుడు నేను చేతిలో పెట్టుకునే డ్రెస్ వచ్చి నాకు చాలా లూజ్ అయిపోయింది. ఒకసారి వేసుకున్నాను, లూజ్ అయిపోయింది. అందుకని పక్కన వేసే శశి కూడా కొంచెం కుట్లే ఇస్తుంది అని చెప్పి శశి తీరిసి కుట్లు వేపిస్తుంది నేను పక్కన పెట్టాను అనమాట. చాలా అంటే చాలా లూజ్ అయ్యి కొంచెం తగ్గాను కదా అందుకని. నా సైజ్ వచ్చి ట్రెండ్స్లో అయితే ఎక్సెల్ అండి. ఇప్పుడు ఎక్సెల్ చాలా లూజ్ అవుతున్నాయి, హ్యాండ్స్ సరిపోతున్నాయి కానీ బాడీ వేర్ అనేది బాడీ అనేది తగ్గు ఇదవుతున్నాయి అనమాట. నా గొంతు కొంచెం ఇప్పుడే జాంకాయ తిన్నా గసగస అని ఉంది. ఇది వచ్చి వేజా ప్యాంట్ అండి, చాలా బాగుంది. ఎయిట్ హండ్రెడ్ ట్రెండ్స్లో కంఫర్ట్ చాలా బాగుందన్నమాట. పింకే ఉన్నాయి, బ్లాక్ ఉంటే బాగుండు, కానీ బ్లాక్ లేదు. ఇది బాగుంది, కంఫర్ట్గా ఉంది. కానీ వర్కౌట్లు అవి చేసేదానికి కష్టం అండి కొంచెం. ఎక్కడికన్నా వెళ్ళడానికి పాడు బాగుంటుంది. ఇక్కడ ఏంటంటే బెడ్షీట్ చూపించాను కదా ఇంచోపు రెస్టారెంట్లో ఉన్నప్పుడు, అది ఇంకో సెకండ్ బెడ్షీట్ అనమాట. బట్ ఇది మొన్న వచ్చిన బెడ్షీట్ లాగా లేదు. ఒకసారి మీకు చూపిస్తాను చూడండి, కట్ చేసేసి మరీ చూపిస్తాను. మనం మాట్లాడచ్చు కదా, ఎందుకు సైకిల్ చేస్తున్నావు అంటే, చూసారా టీవీ పెట్టాడు, టీవీ పెట్టి నేను మళ్ళీ అక్కడ మాట్లాడండి అని చెప్తున్నాడు. ఎలా మాట్లాడాలి చెప్పండి. మళ్ళీ ఫేస్ తగ్గిందని నేను మీకు చూపిస్తున్నా కొంచెం. అది కట్ చేసి కట్ మనుని వీడియో తీయమన్నాను అనమాట. ఆయన కట్ చేసింది కూడా తీస్తూ ఉన్నాడు. కానీ ఈ బెడ్షీట్ వచ్చినట్లు ఆ బెడ్షీట్ రాలేదండి. ఏందో స్మెల్ కూడా వస్తుంది, భయంకరంగా స్మెల్ వస్తుంది. నాకు ఎందుకో వామిటింగ్ వచ్చినట్లు అయిపోయింది. మనం ఇంకో యూస్ చేసేటప్పుడు ఒకసారి వాషింగ్ మిషన్లో వేసుకు మళ్ళీ రిటర్న్ పెడతాను అన్నాడు. ఎందుకంటే డిఫరెంట్గా వచ్చింది, నాకు నచ్చలేదు. రిటర్న్ పెడతా అన్నాడు. మళ్ళీ ఇంకా కవర్ అంతా కట్ చేసాం, మళ్ళీ ఆ ప్యాకింగ్ అవంతా కష్టము అని వద్దులే ఏదో ఒకటి యూస్ చేసుకుందాంలే అన్నాం. కానీ ఫిఫ్టీన్ హండ్రెడ్ అండి. నేను మనం ఏమి రిటర్న్ పెడతానన్నా నేనే వద్దులే అన్నాను. అదేంటంటే కింద బెడ్షీట్ మంచంకి బెడ్షీట్ వచ్చింది, కప్పుకోవడానికి బెడ్షీట్ వచ్చింది, పిల్లోస్కి కవర్స్ వచ్చాయి. కానీ ఏందో స్మెల్ నాకైతే ఏదో స్మెల్లే నాకు నచ్చలేదన్నమాట. ప్యాకింగ్ మాత్రం సూపర్గా ఇస్తున్నారండి వాళ్ళు. ఒకసారి మీరే చూడండి, ఒకసారి ఎలా ఉందా ఏంటనేది తెలుస్తుంది మీకు.
ఇంతే అండి. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ గంట కొట్టండి.
ఇంకా ఏమేమి ఉన్నాయి చూడండి.
నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. Bye bye, good night. Dress ఇది ఆన్లైన్లో బుక్ చేసుకున్నా. ఈ హ్యాండ్స్ అప్పుడు పట్టలేదు, ఇప్పుడు కొంచెం టైట్గా ఉంది.
కుటుంబం కష్టాల్లో ఉందని కల్తీ చేస్తావా నా కొడక?
అప్పుడు అది కూడా అస్సలు ఎక్కలేదు అనమాట.
ప్రాణాలతో పోరాడే ప్రతి ఒక్కరూ రోగానికి మాత్ర వేసుకునేది వాళ్ళు ప్రాణాలతో ఉంటారనే నమ్మకంతో ఆ మాత్రలు వేసుకునేది.
నెక్స్ట్ ఇప్పుడు చూడండి, నేను ఇష్టపడి తీసుకున్న పింక్ పార్టీ వేర్ డ్రెస్ అనమాట. చాలా బాగుంది, నాకైతే బాగా నచ్చింది.
నీ తల్లిదండ్రులు ప్రాణాలతో పోరాడుతూ ఉంటే వాళ్ళకి నువ్వు కల్తీ మాత్రలు ఇస్తావా?
ఇంకా ఒక ఫైవ్ కేజీ తగ్గిన తర్వాత వేసుకుంటాను. యాహూ!
నీకొక న్యాయం.